మీరు వెళ్ళిపోండి. మీ షాపులు కాని వాళ్ళు ఇక్కడ ఎవరు ఉండద్దు, వెళ్ళిపోవాలి. ఇక్కడ మీ షాపులో మీరు వెళ్ళిపోండి. షాపులు కాని వాళ్ళు బయటకు వచ్చేయాల. ఇక్కడ ఎవరు ఉండడానికి లేదు.
ఒకటి చెప్పు, ఒకటి చెప్పు, ఒకటి చెప్పు. అన్న, నాకు 7989095151 51.
నా పేరు లక్ష్మి అండి. కళామందిరం పక్కన మా ఫ్యాన్సీ వ్యాపారం ఉంది. 40 ఏళ్ళ బట్టి మా తాతల తరాల కాడి నుంచి వాళ్ళు చేసుకుంటున్న వ్యాపారం, వాళ్ళు వెళ్ళిపోయినాక తనంతరం మాకు వచ్చిందండి. మేము చిన్న చితక వ్యాపారాలు, కప్పులు బళ్ళు అని గాజులని అమ్ముకుని బతుకుతామండి. నా జీవనాధారం మాకు అదే. అందులో వచ్చే ఏమి లేదండి. ఇదివరకులా వ్యాపారాలు లేవు. ఇప్పుడు రోజుకు 200 రావడం కన్నా కష్టం. మా కుటుంబాలు గడవక ఎంత ఇబ్బందులు పడుతున్నామంటే అంత ఇబ్బందులు పడుతున్నాము. ఇన్ని బాధలు పడుతూ కూడా మేము ఈ రోడ్డు 40 ఏళ్ళు బట్టి నమ్ముకుని మేము ఇక్కడే బతుకుతున్నాము. అయినా కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోరు. ఇప్పుడు ఏయో కొత్తగా ఏయో బళ్ళు వచ్చి తీసుకొచ్చి పెట్టారండి. తెల్లారుజామున పెట్టారు, ఎప్పుడు పెట్టారో తెలియదు. మాకు 7ంటికి ఇన్ఫర్మేషన్ తెలిస్తే మేము వచ్చాము. వస్తే ఏంటమ్మా ఈ బళ్ళు ఇక్కడ పెట్టారని ఆడవాళ్ళు మగవాళ్ళు బళ్ళు పెట్టి అక్కడ నుంచుని ఉన్నారు. బండికి ఇద్దరు ముగ్గురు. ఏంటమ్మా కొత్త బళ్ళు తెచ్చుకొచ్చి మా వ్యాపారాల ముందు పెడుతున్నారని అడిగినందుకు నోటుకు వచ్చినట్టు బూతులు తిట్టి మమ్మల్ని కొట్టడానికి ఎగబడి కొట్టి, మీరెవరే మాకు చెప్పడానికి, మీరెవరు మాకు చెప్పడానికి, మా ఇష్టం, కావాలంటే మీరు ఇంకో 4 బళ్ళు పెట్టుకుని మా మీద ఎగబడి మమ్మల్ని కట్టి దౌర్జన్యం చేశారండి. వాళ్ళు ఎవరనేది మాకు తెలియదు, ఎవరి ద్వారా వచ్చారో కూడా మాకు తెలియదు. దీని మీద గవర్నమెంట్ సీరియస్గా తీసుకున్న యాక్షన్ మాకు న్యాయం చెయ్యాలంతే. మేము ఇక్కడి నుంచి వెళ్ళాం, మా పిల్ల జల్ల అందరం ఇక్కడ చచ్చిపోతాం తప్ప ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు. మాకేమి తెలియదు కూడా ఎక్కడికైనా వెళ్ళి బ్రతకడానికి కూడా. మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి అంతవరకే సార్. అంతే. నా పేరు లక్ష్మి అండి.
మేము గత కొన్ని సంవత్సరాలుగా, ఎన్నో సంవత్సరాలు అంటే మా తాత ముత్తాతల కాడి నుంచి మేము ఇక్కడ ఈ బీసీ రోడ్లో వ్యాపారం చేస్తున్నాం. ఈ చేపల మార్కెట్ ప్రదేశంలో అంతా కూడా మేము ఎవరికి ట్రాఫిక్ భంగం కలిగించకుండా మేము ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా స్థానికంగా ఉన్నాం, వ్యాపారం చేసుకుంటున్నాం. మేము చేసేది కూడా పెద్ద పెద్ద వ్యాపారాలు కాదండి, చిన్న చిన్న జీవనాధారం గడుపుకుంటున్నాం. అలాంటిది ఇవాళ ఉదయం తెల్లవారుజామున 6ంటికి ఎక్కడి నుంచో బళ్ళు వచ్చినాయి తెలియదండి. ఉదయం నుంచి బళ్ళు మేము వచ్చేసి ప్లాన్సీ ఐటమ్ అయిన ప్లాస్టిక్ సామాన్లు ఇవన్నీ మేము అమ్ముతామండి.
అంటే మీరు వ్యాపారం అంటే ఏం చేస్తున్నారమ్మా?
చిరు వ్యాపారస్తులు మేము.
మేము ఇక్కడే వ్యాపారం చేసుకుంటాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడే పడుకుంటాం, అన్నీ ఇక్కడే చేసేవాళ్ళం. మా ఎక్కడో ఇల్లు ఇచ్చారని చెప్పేసి మేము ఎక్కడికో పంపించి మా మధ్యలో ఇలా వ్యాపారం చేసుకుంటాం అని చెప్పేసి ఆ బళ్ళు తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసి పోలీసు వాళ్ళు కూడా 3 టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా అంటున్నారు మీరు కాసేపు ఉండండి మేము తీపిస్తామని చెప్పేసి ఉదయం నుంచి చెప్తానే ఉన్నారు, కానీ ఎవరు తీపించలేదండి బళ్ళు. మాకైతే ఇక్కడ అన్యాయంగా మాకు చాలా జరుగుతుంది. మార్కెట్ పక్కనే ఉంది, మా కోళ్ళు బళ్ళు వస్తాయి. మేము ఏ ట్రాఫిక్ కూడా మేము అడ్డు లేము, ఏ షాప్ వాళ్ళకి కూడా మేము అడ్డు లేము. మేము ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నాం. మమ్మల్ని ప్రశాంతంగా వ్యాపారం చేసుకోకుండా ఇలా అదే 40 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఉన్నాము. అలాంటిది మమ్మల్ని ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లా. ప్రభుత్వం మారిందని చెప్పేసి మాకు ఇంకా న్యాయం జరిపించాల్సింది పోయి మమ్మల్ని ఎందుకండి ఇలా చేస్తున్నారు? మేమేం అన్యాయం చేసామని మా పొట్టలు ఎందుకు కొట్టాలండి? మేము ఆడవాళ్ళం కదా, ఎక్కడి నుంచో ఆడవాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు. ఏంటి ఈ పరిస్థితి? ఎందుకు ఇలా దౌర్జన్యం మా మీద చేస్తున్నారు? మేము ఎవరికి అన్యాయం చేసాం?
ఎప్పుడు జరిగిందమ్మా? ఎప్పుడు జరిగింది?
ఉదయం 6:30 నుంచి జరుగుతుందండి ఇది. ఉదయం 6 నుంచి బళ్ళు పెడుతున్నారు. మాకు ఇంటిమేషన్ తెలియంగానే మేము బీసీ రోడ్ వచ్చాం.
అంటే ఆ బళ్ళు పెట్టే వాళ్ళు ఎవరు అసలు ఇక్కడ ఉన్న వాళ్ళు?
బండ్లు ఎవరు పెడుతున్నారని మాకు తెలియదండి. మాకు ఈ ప్రభుత్వం పెడుతుందన్న విషయం కూడా మాకు తెలియదు, ఎవరో తెలియదు. గిట్టనోళ్ళు పెడుతున్నారు, కానీ ఎక్కడి నుంచో లేడీస్ వస్తున్నారు. ఆ లేడీస్ ఎవరో కూడా ఇక్కడ తెలియదు. అదేమన్నంటే అడుగునందుకు మమ్మల్ని కొడుతున్నారు. తిరిగి అంటున్నారు మీరు చేసుకున్నారు వ్యాపారాలు మేము చేసుకుంటాం, మీకు కావాలంటే మీరు పెట్టుకోండి అని అంటున్నారు. మధ్యలో వ్యాపారాలు పెట్టుకుంటే ఎలాగండి? మేము ట్రాఫిక్ కి భంగం కలిగిస్తే మమ్మల్ని కూడా తీసేస్తారు కదా.
ఇప్పుడు ఇక్కడ ఉన్న మీ షాప్ వాళ్ళకి మీకేం వివాదం లేదు.
మాకే వివాదం లేదండి. ప్రతి షాప్ వాళ్ళు కూడా మాతో చాలా కన్వీనియంట్ గా ఉంటారండి. ఎవ్వరికి కూడా మేము భంగం కలిగించాం. మార్కెట్ పక్కనే ఉంది, కోళ్ళు బళ్ళు వస్తాయి, వాళ్ళకు కూడా మేము ఎప్పుడు అడ్డం చెప్పలేదు, వాళ్ళకు కూడా మేము ఎప్పుడు అడ్డు లేము. ప్రశాంతంగా మేము వ్యాపారం చేసుకునే వాళ్ళం. అసలు వ్యాపారాలు కూడా ఏం అంతగా లేవండి, కానీ వీళ్ళు ఎందుకు మధ్యలో బళ్ళు పెట్టేస్తున్నారు? ఉదయం నుంచి బండ్లు తీస్తాం తీస్తామని చెప్పి పోలీసు వాళ్ళు మమ్మల్ని తరిమేస్తున్నారు. కానీ మమ్మల్ని ఆ బళ్ళు మాత్రం కదపట్ల అక్కడి నుంచి. మా పేరు స్రవంతి అండి.